ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, Mydukur పట్టణ ప్రజలకు ఆ, ఇది ఒక సువర్ణ అవకాశము. ఆ, మేము RH ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ తరపున శ్రీనిలయం అనే ఒక వెంచర్ స్టార్ట్ చేయబోతున్నాము. సో ఆ, ముఖ్యంగా three B H K, two B H K flats, మేము ఐదు అంతస్తులు అపార్ట్మెంటు విత్ అన్ని అప్రూవ్డ్ లేఅవుట్స్తో మేము మా Mydukurలో ఇది నూతనంగా మేము ఈరోజు ఈ శుభదినంగా మేము ప్రారంభించబోతున్నాము. ఆ, దీన్ని Mydukur ప్రజలు సద్వినియోగం పరుచుకొని ఆ, ఏదైనా త- మా యొక్క ఉన్నతానికి, ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీషన్కి మేము కట్టుబడి ఉన్నాము. ముఖ్యంగా ఈ క- ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ స్పెసిఫికేషన్స్ ఏమంటే, ఆ, మేము ఈ ప్రాజెక్ట్ వచ్చి అత్యుత్తమైన ఆ, విలువలతో కూడుకునేట్టు, మంచి మెటీరియల్తో కూడుకునే ఆ, ఆ, వస్తువులను మేము యూజ్ చేస్తాము. మేజర్గా మేము మా యొక్క ప్రాజెక్ట్ టెన్యూర్ వచ్చి మేము around eighteen to twenty months అనుకుంటున్నాము. ఈ ఎయిటీన్ టు ట్వంటీ మంత్స్ లోపల మేము టార్గెట్ చేయాలనుకుంటున్నాము. సో ఆ, ము- ఆ, సో నేను Mydukur పట్టణ ప్రజల యొక్క ఆ, వాళ్ళ యొక్క తోడ్పాటు, వాళ్ళ యొక్క సహకారం నాకు ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. ఆ, ఈ యొక్క are RH infra సంబంధించిన ఏంటంటే అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి, సో మిడిల్ క్లాస్ ఆ, వ్యక్తులు ఎవరన్నా మనకు ఈ యొక్క ఫ్లాట్ సౌలభ్యం కోసం ఎవరైనా ఎంక్వైరీస్ కోసం రాగలిగితే లోన్ అవైలబిలిటీ కూడా మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. సో మేము బ్యాంకులతో టైఅప్ అయ్యాము ఆల్రెడీ. సో ఎవరైనా లోన్ అవైలబిలిటీ కూడా కావాలి అంటే మేము వాటికి కూడా మేము సహకరించి వాళ్ళకు తదుపరిగా లోన్ పరంగా చేసే పరంగా మేము చూసుకుంటాము. ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క చూసుకుంటే మెయిన్ త్రీ బిహెచ్కే, టూ బిహెచ్కేలో విత్ ఆల్ వర్టిఫైడ్ టైల్స్తో కానీ, with interiors interiors main main basic interiors అంతా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. విత్ బేసిక్ అమ్యూనిటీస్ వచ్చి car parking with lift provide provision already with generator బ్యాకప్తో కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ యొక్క ప్రదేశం వచ్చి మెయిన్ ఈ సర్వాయిపల్లి ఈ లొకేషన్ వచ్చి చాలా ఆ, అత్యు చాలా ముఖ్యమైన లొకేషన్. ఇది ఇది చాలా కన్వీనియంట్ లొకేషన్, నేను ఒక ప్రైమ్ లొకేషన్ అని చెప్పాలి ఈ Mydukurకి. ఈ యొక్క అవకాశం ప్రతి ప్రతి ఒక్కరూ Mydukur ప్రజలు ఉపయోగించుకుంటారని, సద్వినియోగపరుచుకుంటున్నానని కోరుచుంటున్నాను. మా యొక్క టీం తరపున మేము ఒక ఆ, Mydukur ప్రజలకు ఇది ఒక విజ్ఞప్తి. ఆ, మీ యొక్క శుభాకాంక్షల వల్ల ఈ యొక్క ప్రాజెక్ట్ను ఆ, మేము స్టార్ట్ చేయబోతున్నాము.